నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్లో పార్టిసిపేట్ అవుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులు, సోదరులు, సోదరీమణులు, electronic media, print media, Congress party ఆఫీస్లో కరీంనగర్లో కరీంనగర్ ఇన్ఛార్జ్ పురుమల్ల శ్రీనివాస్ పైన అదే మాట్లాడుతూ హుస్నాబాద్కు ఇంజనీర్ కాలేజ్ వచ్చుడు ఆయన జీర్ణించుకోలేక కరీంనగర్కి వచ్చేది హుస్నాబాద్ తీసుకొచ్చిండ్రు, మంత్రి గారు పార్షాలిటీ చేస్తుండని ఆయన మాట్లాడినట్టు మేము వీడియోలు, పేపర్ల స్టేట్మెంట్ చూసినాం. అది ఆయన మాట్లాడిన ఆయనతో ఏమైనా వేరే పార్టీలు మాట్లాడించినాయా, ఆయన జ్ఞానమున్న స్టేట్మెంట్ అనేది. మరి మంత్రి గారు ఒక 75 ఏళ్ళ తర్వాత ఈ ప్రాంతం ఒకప్పుడు ఇది ఇందుర్తి, ఇప్పుడు హుస్నాబాద్. ఇది హుస్నాబాద్ కూడా నాలుగోసారి నడుస్తుంది. ఒకసారి ప్రవీణ్ రెడ్డి సాబ్, రెండుసార్లు సతీబాబు, ఇప్పుడు పొన్నం ప్రభాకర్.
అంటే 20 ఏళ్ళ ఈ నియోజకవర్గం, 20 ఏళ్ళల్లో కూడా అంతకుముందు 40-50 ఏళ్ళ అప్పుడు ఏం అభివృద్ధి లేదు. సహజంగా ఈ ప్రాంతం అంతా 1952 నుంచి ఇప్పటి వరకు ఎన్నికలు అయితే కాంగ్రెస్ గెలిచింది, లేకపోతే కమ్యూనిస్ట్ గెలిచింది. టీడీపీ ఒకటేసారి పోటీ చేసింది 1984లో, అది సెకండ్ వచ్చింది. అప్పటి నుంచి ఆ పార్టీ పోటీ చేయలేదు. తర్వాత టీఆర్ఎస్ రెండుసార్లు వరుస గెలిచింది. ఇన్నిసార్లు గెలిచినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మంత్రులు కాదు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళకు మెజార్టీ రాలేదు రాష్ట్రంలో. టీఆర్ఎస్ మెజార్టీ వచ్చినా సతీబాబుకు మంత్రి పదవి రాలేదు. మొన్న ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల వల్ల ప్రభాకర్ వచ్చి ఇక్కడ పోటీ చేసినప్పుడు కాంగ్రెస్ అధికారం వస్తుంది, ప్రజాపాలన నడుస్తూ ఉంది. 6 గ్యారంటీలు 13 హామీలతో ఈ ప్రభుత్వం కేసీఆర్ మొత్తం ఎక్కడికెక్కడికి దీన్ని నాశనం చేసి ఆర్థికంగా కుళ్ళ పొడిసే పోతారంట చూడు, అట్లా చేసిపోతే మరి దీన్ని బల్మీటికి ఒక్కొక్క అభివృద్ధి చేస్తే ఒక్కొక్క ఇచ్చిన హామీని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తారు. మరి ఆ పురుమల్ల సీన్ అంటే ఆయన అక్కడ ఏదో భూములు కబ్జాలు చేస్తాడని ఆయన మీద 8-10 కేసులు ఉన్నాయని, మరి అసలు ఆయనను మరి ఆయన ఏ మెంటాలిటీ ఉందో ఆ మెంటాలిటీ పోవాలి. కానీ ఈ ప్రాంతం ప్రత్యేకంగా వెనకబడిపోయింది. మా సీన్ అన్నట్టు వెనకబడేసారు రాజకీయంగా. ఈ ప్రాంతానికి ఒక మెడికల్ కాలేజ్ మంజూరైతే, లేకపోతే ఒక ఇంజనీరింగ్ కాలేజ్ మంజూరైతే, ఆల్రెడీ జీవో వచ్చింది శాతవాహన యూనివర్సిటీ నుంచి. దానికి అలా ఆయనకంత కడుపు నొప్పి ఎందుకు? ఆల్రెడీ కరీంనగర్లు ఉన్నాయి కదా, అక్కడ మెడికల్ కాలేజ్ ఉంది. మరి టీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు సిరిసిల్ల పెట్టుకున్నారు, టీఆర్ఎస్ అధికారం ఉన్నప్పుడు కొండగట్ల పెట్టుకున్నారు, జగిత్యాల పెట్టుకున్నారు, మంతెనలో పెట్టుకున్నారు. కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడు ఎక్కడ అవసరాలు ఉంటే అక్కడ పెట్టుకున్నారు. మంథని ఫారెస్ట్ ఏరియా, కరీంనగర్ బాగా దూరం ఏరియా. శ్రీధర్ బాబు సాబ్ మంచి పని చేసిండు, మరి జీవన్ రెడ్డి సాబు జగిత్యాలలో పెట్టించిండు, మరి కేటీఆర్ అంటే ఆయన సిరిసిల్ల పెట్టించుకున్నాడు. దానికి మేము వ్యతిరేకం కాదు. వాస్తవంగా అవన్నీ కరీంనగర్ నియోజకవర్గానికి కరీంనగర్ జిల్లా హెడ్ క్వార్టర్స్ దూరం కాబట్టి పెట్టింది కావచ్చు. ఇప్పుడు హుస్నాబాద్లో పెడితే ఏమైందండి? ఆయనకు వ్యక్తిగతంగా ఆయనకి ఏం నష్టమైంది? నిన్న మొన్న పోయి అక్కడ జిల్లా కాంగ్రెస్ వాళ్ళు పోయి మన రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి కంప్లైంట్ ఇచ్చారు, ఆయన నోటీసులు కూడా ఇచ్చారు. ఈ ప్రెస్ మీట్ మేము ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే మా అభివృద్ధి కోసం కరీంనగర్లో మాట్లాడితే కరీంనగర్ లోకల్ వాళ్ళకు వాళ్ళకు అవుతారు. ఏంటంటే ఆయన మాట్లాడు కరెక్ట్ కాదని. మరి మేము మా కోసం చేసినప్పుడు మేము కూడా మాట్లాడే బాధ్యత మనకు ఉన్నది, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టినాం. మేము పిసిసి అధ్యక్షులు గారి అనుమతి తీసుకొని సోమవారమా, మంగళవారమా, బుధవారమా ఈ నియోజకవర్గం నుంచి కూడా 7 మండలాలు, ఈ ప్రాంతం ఎత్తైన ప్రాంతం భౌగోళికంగా, ఈ ప్రాంతం 1950 నుంచి ఇప్పటి వరకు నెగ్లెక్ట్ చేయబడ్డటువంటి ప్రాంతం. ఇక్కడ పెద్ద పిడుగులు పడి, వర్షాలు పడి పంటలు చేతికి వచ్చే టైంకు అలాంటి అనావృష్టి పరిస్థితులు వచ్చే ప్రాంతం, నీళ్లు లేనటువంటి ప్రాంతం, ఇప్పుడు కేసీఆర్ చాలా దోకా చేసినటువంటి ప్రాంతం. ఇక్కడ బస్ డిపో కాడికి వచ్చి ప్రతి సంవత్సరం ఇక్కడ మీటింగ్ పెట్టి నాకు కలిసి అని చెప్పి కృషి చేసుకొని కడతా గౌరెల్లి గండిపల్లి అని చెప్పి 10 ఏళ్ళ 4 ప్రాజెక్టులు సిద్దిపేట ఏరియా కట్టుకున్నటువంటి ప్రాంతం. ఈ ఏరియాలో ఉంటే వాళ్ళు వీళ్ళు కొంతమంది ఆర్థికంగా ఉన్నోళ్ళు ఉండొచ్చు, కానీ వ్యవసాయానికి కానీ, ఆరోగ్యానికి కానీ, విద్యారంగానికి కానీ, వ్యాపార రంగానికి కానీ చాలా వెనుకబడ్డటువంటి ప్రాంతం. ఇక్కడ వాళ్ళు చదువుకోవడానికి హైదరాబాద్ పోవాలి, సిద్దిపేట పోవాలి, కరీంనగర్ పోవాలి, వరంగల్ పోవాలి. మెడికల్ కాలేజ్ కూడా చాలా అవసరం. మెడికల్ కాలేజ్ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం మంత్రి గారు. అంటే వట్టి ఇంజనీరింగ్ కాలేజ్ అంటే అంత పెద్ద లెక్కన? రాజశేఖర సాబ్ టైంలో ఇంజనీరింగ్ కాలేజీలో ఐటీఐలు ఇచ్చినట్టు ఇచ్చారు. అప్పుడు కూడా మాకు ఇంజనీరింగ్ కాలేజ్ రాలేదు. ఇంజనీరింగ్ కాలేజ్ ఇస్తేనే ఇంత కడుపు నొప్పి పురుమల్ల సీను ఆయన వర్గీయులకు అంత వస్తుంది అంటే అది ఎంతవరకు కరెక్టు? వితిన్ the పార్టీలో ఒక చర్చ చేస్తాం, మేము మాట్లాడదాం. అవసరమైతే రాహుల్ గాంధీ గారు కూడా దీని మీద డీటెయిల్గా, మల్లికార్జున ఖర్గే గారు కూడా దీని మీద కంప్లైంట్ చేస్తాం. మరి ఆయన మీద చర్యలు తీసుకునేదాకా మా ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే ఆయనకి ఏం కడుపు నొప్పి అవుతుంది? దీని మీద ఆయన చెప్పాలి ఓపెన్గా. ఆయన మీద యాక్షన్ తీసుకోవాలి, డిసిప్లినరీ యాక్షన్. క్రమశిక్షణ సంఘం ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో వాళ్ళు ఆయన మీద యాక్షన్ తీసుకొని ఆయన సస్పెండ్ చేస్తారా, రిమూవల్ ఫ్రమ్ సర్వీస్ పార్టీలో చేస్తాడా? ఆయన చేసిన సేవలేంది పార్టీకి? ఆయన జెండా పట్టుకున్నాడా? ఏ పరిస్థితుల్లో టికెట్ ఇచ్చారు? మరి టికెట్ ఇచ్చినప్పుడు ఆయన ఆ క్రమశిక్షణ ఉండాలి కదా. ఇలా కాంగ్రెస్ పార్టీలో సామాన్యులు కూడా ఎంత తిప్పలు పడతారు, రాహుల్ గాంధీ ఎంత యాత్రలు చేస్తాడు, ఎంత వేల మంది జెండాలు మోస్తారు, ఇలా బీజేపీలు ఎంత దోకా చేస్తారు దేశంలో. మరి ఈ పరిస్థితులలో ఈ పురుమల్ల సీను అంటే ఆయన ఇట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఆయన మీద మేము కంప్లైంట్ చేయడానికి రెడీగా ఉన్న ఈ ప్రాంతంలో అంతా బాధపడుతున్నాం అనేటువంటి విషయాన్ని ప్రపంచానికి తెలవాలి. ప్రెస్, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారాని ఈ కార్యక్రమం పెట్టినాం కాబట్టి మీ అందరికీ మీది కూడా దీనిలో సమస్య ఉన్నది, ఒక్క కాంగ్రెస్ పార్టీ కాదు. అవసరమైతే రేపు ఎల్లుండు ఆల్ పార్టీ డెలిగేషన్ కూడా పిలిచి ఒక మీటింగ్ పెడతాం. మా పార్టీ అధిష్టానికి కూడా ఆల్ పార్టీ డెలిగేషన్, ఈ ఎమ్మెల్యే గారు, మంత్రి గారు, ప్రభాకర్ గారు మా ప్రాంతానికి మంచి పనే చేస్తాడు, మీరు ఇట్లనే ఈయనతో చేయనీయర్రి, వితిన్ the పార్టీలో అయినా వేరే పార్టీలో అయినా మేము దీన్ని సహించాం, వ్యతిరేకిస్తాము అనేటువంటి ఒపీనియన్ చెప్పించి మా ప్రాంతాన్ని, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మనం ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
గత 5 రోజుల క్రితము కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం లోపల కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది లీడర్లు పొన్నం ప్రభాకర్ గారి మీద హుస్నాబాద్కు ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకుపోతున్నటువంటి ఒక ఆలోచనతోని ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి ఏదైతే కుట్ర పన్నుతున్నారో ఆ కుట్రకు వ్యతిరేకంగా, అటువంటి విమర్శలకు వ్యతిరేకంగా మేము దాన్ని ఖండించుకుంటూ ఈరోజు హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దాన్ని మేము తీవ్రంగా మా హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ఖండిస్తూ ఉన్నాం. 15వ లోకసభలో మన తెలంగాణ పార్టీ రాష్ట్ర అప్పుడు కొత్తగా ఆవిర్భవిస్తున్నప్పుడు, తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవిస్తున్నటువంటి సందర్భంలో కూడా పెప్పర్ స్ప్రేకు గురై తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించడానికి ముఖ్య కారకుడైనటువంటి మన అప్పుడున్నటువంటి మన పార్లమెంటు సభ్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు తర్వాత వచ్చినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో ఒక మూడవ స్థాయికి మీరు తీసుకుపోయారు. అంటే ఒక రాష్ట్రం ఆవిర్భవించడానికి కష్టపడ్డ నాయకుడిని మీరు ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్ ఏంది అనేటువంటి ఒకసారి మీ గుండెల మీద చేసుకొని చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. కరీంనగర్కు మెడికల్ కాలేజ్ కావాలి. మెడికల్ కాలేజ్ అయితే హాస్పిటల్ అభివృద్ధి అవుతుంది. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో మొత్తము హాస్పిటల్కు వచ్చి దాన్ని ట్రీట్మెంట్ తీసుకునేటువంటి అవకాశం ఉంటుందని చెప్పి దాదాపు ఒక 6 రోజులు హంగర్ స్ట్రైక్ చేస్తే అప్పుడు గవర్నమెంట్, టీఆర్ఎస్ గవర్నమెంట్ అర్ధరాత్రి ఆయన తీసుకుపోయి హాస్పిటల్ వేసింది. అంత మెడికల్ కాలేజ్ కోసం ఆయన కష్టపడి హంగర్ స్ట్రైక్ చేసి మెడికల్ కాలేజ్ అక్కడికి జగిత్యాలకు పోతే ఏ ఒక్కరు కాంగ్రెస్ అప్పుడున్నటువంటి నాయకులు, ఇప్పుడు విమర్శించే నాయకులు మెడికల్ కాలేజ్ జగిత్యాల పోతా అంటే అడ్డుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళ గుండెల మీద చేసుకొని చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మా హుస్నాబాద్ ప్రాంతం నియోజకవర్గమైన తర్వాత మాకు షాడో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పుడు కెప్టెన్ పార్టీకి పెట్టుబడి పెట్టినటువంటి కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు అయితేనేమి, మా ఎమ్మెల్యే సతీష్ బాబు 10 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉన్నటువంటి సతీష్ బాబు అయితేనేమి, మా పక్కనే ఉన్న మంత్రివర్యులు హరీష్ రావు అయితేనేమి, ఏ ఒక్కరు కూడా హుస్నాబాదు ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి ఆలోచన చేయకపోతే హుస్నాబాద్ ప్రాంతము ఎంత వెనుకబడ్డ ప్రాంతమో అనేది ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్న నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు మీకు చెప్తా ఉన్నాం, పొన్నం ప్రభాకర్ గారికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మీరు ఇచ్చినటువంటి గౌరవం ఏమున్నది?
మేము తీసుకొచ్చుకున్నాం. మేము మా గుండెల మీద పెట్టుకొని మేము ఎమ్మెల్యేగా గెలిపించినాం. ఒక బీసీ నాయకులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ఆయనకు రెండు మంత్రి పదవులు ఇచ్చారు. ఆయన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత, గురుతరమైనటువంటి బాధ్యత మంత్రి గారి పైన ఉన్నది. తప్పకుండా అభివృద్ధి చేస్తాడు. ఇది ఒక్కడే కాదు, హుస్నాబాద్ ఎన్నికల ప్రచారంలో వచ్చినటువంటి ప్రియాంక గాంధీ గారు కూడా హుస్నాబాద్కు మెడికల్ కాలేజ్ అనౌన్స్ చేసింది. మెడికల్ కాలేజ్ కూడా హుస్నాబాద్ ప్రాంతానికి తీసుకొచ్చేటువంటి అవసరం దానికి సంబంధించినటువంటి మంత్రిగా భుజస్కంధాల మీద ఉన్నది. అది కూడా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏదైతే హుస్నాబాద్ ప్రాంతం సిద్దిపేటలో కలిసినప్పుడు మేము ఇక్కడ ఈ ప్రాంతం ఉన్నటువంటి నాయకులు ఆ రోజు మేము హంగర్ స్ట్రైక్ చేసినాం. ఏ ఒక్క రోజైనా హుస్నాబాద్ కరీంనగర్లో ఉండాలి అని చెప్పి మీరు ఎవరైనా హుస్నాబాద్కి వచ్చి మాకు మద్దతు తెలిపినరా? మేము మాట్లాడుతూ ఉన్నాం. మా ప్రాంతం సిద్దిపేట ప్రాంతానికి పోతా ఉంటే, సిద్దిపేట జిల్లా పోతా ఉంటే మేము ఎంతో బాధపడ్డాం. మీకు సంగతి తెలుసా మీకు? ఎందుకు మా హుస్నాబాద్ ప్రాంతం మీకు రావాలని మీరు కోరుకోలేదు? ఇవాళ మా ప్రాంతానికి అభివృద్ధి చెందుతా ఉంటే అక్కడికి పోతుందని చెప్పి మీరు ఎట్లా మాట్లాడుతూ ఉన్నారు? కరీంనగర్ శాతవాహన కాలేజీ పేరు మీద మాకేమన్నా హుస్నాబాద్ ఇంజనీరింగ్ కాలేజీ వచ్చిందా? కరీంనగర్ ప్రాపర్ లోపల ఇంజనీరింగ్ కాలేజీ పెట్టిన పాపంతో ఒకటి కొండగట్టు పోతుంది, ఒకటి మంథని పోతుంది. కరీంనగర్ ఎస్టాబ్లిష్ చేయాలన్నటువంటి కాలేజీ మరి అప్పుడు మీరు వ్యతిరేకించలేదండి. హుస్నాబాద్కే రావాలని చెప్పిన దాని మీద మీరెందుకు మాట్లాడుతూ ఉన్నారు? మీరెందుకు భుజాలు చరుచుకుంటా ఉన్నారు? వ్యక్తిగత కక్షలా లేకపోతే అభివృద్ధిని మీరు కాంక్షిస్తలేరా? ఇప్పుడు మీ విషయం ప్రెస్ మీట్ పెట్టుడు కూడా మాకు కూడా సిగ్గుచేటుగా ఉన్నది. విత్ ఇన్ the పార్టీలు మనం మనం విమర్శించుకోవడం మంచిది కాదు. ఏడాదిని అర్థమైంది ఇప్పటికి. ఇంకా ఎంతో ఇప్పుడు మన మీద ఉజ్వల భవిష్యత్తు ఉంది రాష్ట్రానికి. ఎన్నో ఇంకా మనం ఇచ్చినటువంటి హామీలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేసేటువంటి పరిస్థితి ఉన్నది. ఇందిరమ్మ ఇల్లు వచ్చేటివి ఉన్నాయి. ఎదుటి వాళ్ళు విమర్శించేటువంటి దానికి మనం తిప్పికొట్టేటువంటి అవకాశం ఉన్నది. వాటిని పక్క పెట్టి మంత్రి గారి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి మీద మీరు ఇచ్చిన అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటే సహించలేదని చెప్పి ఇప్పుడు ఇక్కడ ఉన్నట్టు మేము మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం. మనంతా సోదర భావంతో కలిసిమెలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. లా కాలేజీ మీకు వస్తే ఏ ఒక్కరు కూడా ప్రెస్ పెట్టి మాకు లా కాలేజ్ వచ్చిందని చెప్పి మీరు హర్షం వెలిపుచ్చిర్రా? ఇదేనా మీ విజ్ఞత? అందుకే మేము చెప్తా ఉన్నాం, ఇంకొకసారి హుస్నాబాద్ వైపు చూసినా మీకు సిగ్గు శరం ఉంటే మాత్రం హుస్నాబాద్కు మంత్రి దగ్గరకు వచ్చినా ఇది ఒక వార్నింగ్ ఇస్తా ఉన్నాం. ఇంకొకసారి ఏ నాయకుడైనా కాంగ్రెస్ పార్టీ సంబంధం హుస్నాబాద్ రావు, పోతే మీరు హైదరాబాద్ పోండి. ఇది కూడా మీకు హెచ్చరిస్తున్నామని చెప్పుకుంటూ నేను ముగించుకుంటే ఇంకోసారి ఇటువంటి చేయొద్దని చెప్పి కోరుకుంటాను.
గత 4 రోజుల క్రితం కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగినటువంటి ఆ యొక్క సమావేశంలో పార్టీకి సంబంధించినటువంటి కాంగ్రెస్ నాయకుడు మాట్లాడినటువంటి హుస్నాబాద్ మీద మాట్లాడినటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ విషయంపై మేము ఈ యొక్క హుస్నాబాద్ నియోజకవర్గ పార్టీ కార్యకర్తలు మరియు నాయకులము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏ ఆకాంక్షలతోనైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో, నీళ్లు, నిధులు, నియామకాలతో పాటు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి సామాజిక, భౌగోళిక మరియు విద్య, వైద్య పరంగా అభివృద్ధి చెందేటువంటి ఒక లక్ష్యంతో ముందుకు సాగుతుందో, అదే క్రమంలో ఒక విద్యార్థి దశ నుండి అనేకమైనటువంటి పోరాటాలు చేసి తన జీవితాన్నే పార్టీకి అంకితం చేసినటువంటి ఈ హుస్నాబాద్ స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి మీద అవాకులు చెవాకులు పేలడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి పని. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, ఒక విషయం మీద చర్చ మరియు వ్యతిరేకంగా మాట్లాడాలంటే దాని మీద పూర్తి పట్టు ఉండాలి, పూర్తి అవగాహన ఉండాలి. అటువంటి అవగాహన లేకుండా ఈర్ష్యతోటి, ద్వేషంతో, వ్యక్తిగతమైనటువంటి కక్షలతోటి ఒక వ్యక్తిని అబాస్పాలు చేయడం అనేటువంటిది అది వ్యక్తిగతంగా కూడా అతనికి తీవ్ర నష్టం మేము భావిస్తున్నాం. ఎందుకంటే ముఖ్య విషయం ఏమిటంటే, హుస్నాబాదు వెనుకబడినటువంటి ప్రాంతము, వెనుకబడేసినటువంటి ప్రాంతం. మా అదృష్టమో దురదృష్టమో కానీ ఇక్కడ గత 60 సంవత్సరాల నుండి ప్రజాప్రతినిధులను ఎన్నుకున్నా కూడా నామమాత్రమైనటువంటి ఒక నాయకత్వమే తప్ప రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఒక నాయకత్వం కానీ మరియు దిశను నిర్దేశించేటువంటి ఒక నాయకత్వం కానీ ఇక్కడ మాకు కనబడుతుంది. మా అదృష్టం కొద్దీ ఇక్కడ ఇప్పుడు వచ్చినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రులు అహర్నిశలు 24 గంటలు అభివృద్ధి కోసం పాట పడుతూ ఒక ఈ హుస్నాబాద్ను అభివృద్ధి మార్గంలో తీసుకుపోతున్నటువంటి సందర్భంలో ఈర్ష్యతోటి మాట్లాడడం మాత్రం ఇది దుర్మార్గమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. ఉదాహరణకు వైద్య, విద్య మరియు రోడ్డు ఇటువంటి యొక్క ముఖ్యమైనటువంటి యొక్క అంశాలను తీసుకొని ఎక్కడైతే కష్టాలు ఉన్నాయో, కన్నీళ్ళు ఉన్నాయో తోడవడానికి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి ఈ యొక్క మంత్రి గారి మీద ఈ విధంగా మాట్లాడడం చాలా దుర్మార్గమైనటువంటి పని. ఇక ఇంజనీరింగ్ కాలేజ్ గురించి వస్తే మీరు అన్నారు కరీంనగర్కు వచ్చినటువంటి ఇంజనీరింగ్ కాలేజీని హుస్నాబాద్కు తీసుకుపోయాడు ఒక సీనియర్ నాయకుడు అని చెప్పారు. ఒక్కసారి మీరు నిజంగా జ్ఞానం ఉంటే, బుద్ధి ఉంటే గత చరిత్రను మీరు మననం చేసుకుంటే ఒకసారి నేను చెప్తా వినండి. 2007లో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ ఉన్నప్పుడు రెండు కాలేజీలు వచ్చినాయి. జీవో నెంబర్ 232, 11వ తారీఖు 9వ నెల 2007వ సంవత్సరం జీవో ఆర్డర్ పాస్ అయింది. అప్పుడు రాష్ట్ర క్యాబినెట్ మంత్రులుగా ఉన్నటువంటి టి జీవన్ రెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు విజయనగరానికి ఒకటి మరియు కరీంనగర్కు ఒకటి, ఈ రెండు కాలేజీలు శాంక్షన్ చేయబడ్డది. ఒకటి విజయనగరంలో కట్టాలని, రెండవది కరీంనగర్ స్థానంలో స్థానికంగా కట్టాలని చెప్పారు. అది కట్టకుండా జగిత్యాలలో కొండగట్టు ప్రాంతంలో నాచుపల్లి, అంటే ఇప్పుడు మనం ప్రయాణం చేస్తే కరీంనగర్ నుండి ప్రారంభం చేస్తే కరెక్ట్ 53 నిమిషాలు పడుతుంది. అక్కడ ఆ ప్రాంతంలో మీరు ఇంజనీరింగ్ తీసుకువెళ్ళారు. అప్పుడు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే హుస్నాబాద్ ఉంది, మేము వ్యతిరేకించలేదు. అప్పుడు విద్య, వైద్యంగా, ఆరోగ్యపరంగా, స్థానికంగా అనేక కష్టాలు ఉన్నటువంటి వ్యక్తి ప్రాంతము హుస్నాబాద్ ప్రాంతము. అటువంటి వెనుకబడినటువంటి ప్రాంతం హుస్నాబాద్ ప్రాంతము, మేము వ్యతిరేకించలేదు. ఎక్కడైనా కూడా అభివృద్ధి చెందాలనేటువంటి ఆకాంక్ష ఉన్నటువంటి ప్రాంతవాసులం కాబట్టి మేము వ్యతిరేకించలేదు. 2010వ సంవత్సరంలో అప్పుడు మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు గారు కూడా జేఎన్టీ పరిధిలో ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకువెళ్ళిండు. అది కరీంనగర్కు సంబంధించినటువంటి స్థానికంగా కట్టవలసినటువంటి ఇంజనీరింగ్ కాలేజే. కానీ ఆయన యొక్క అధికారాలు, విశేష అధికారాలు తీసుకొని మంత్రిని తీసుకుపోయాడు. అయినా మేము వ్యతిరేకించలేదు. ఇంకొక విషయం, కేటీఆర్ గారు కూడా ఇప్పుడు ఉన్నటువంటి అగ్రహారంలో పాలిటెక్నిక్ కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజీ తీసుకువెళ్ళిండు. కరీంనగర్కు సంబంధించినటువంటి ఆ కాపీ నా దగ్గర ఉంది. అయినా మేము వ్యతిరేకించలేదు. ఇటువంటి మూడు, ఏది శ్రీధర్ బాబు గారు, కేటీఆర్ గారు, జీవన్ రెడ్డి గారు, ఈ మూడు కాలేజీలు తన యొక్క అధికార విశేష అధికారాలు పెట్టి ఆ ప్రాంతాన్ని తీసుకుపోయినటువంటి సందర్భంలో ఆ ప్రాంతంలో మీ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు కనీసం కూడా వ్యతిరేకించలేనటువంటి సందర్భంలో ఇప్పుడు ఒక బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి, ఒక బీసీ బిడ్డ ఇక్కడ వెనుకబడినటువంటి ప్రాంతాన్ని నన్ను గెలిపించారు, వారి యొక్క రుణం తీర్చుకుంటా అనేటువంటి ఒక ఆలోచనతోటి మీరు ఈ విధంగా అవాకులు చవాకులు పేలడం మాత్రం చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా నేను చెప్పబడుతున్నాం. నిజంగా ప్రతిపక్షాలు మాట్లాడితే ఓ రీతిగా ఉండేది, పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిగా నువ్వు మాట్లాడడం అనేటువంటిది అసలు ఏ ఒక చరిత్ర తిరిగేస్తే చెదలు కూడా సిగ్గుపడేటువంటి సందర్భం కనబడుతుంది.
ఇంకొకటి విమర్శన చేసిండ్రు. మరి 2009లో అప్పుడు ఉన్నటువంటి ఎంపీగా ఉన్నటువంటి మా రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు లా కాలేజీ కరీంనగర్ ఇచ్చినప్పుడు కనీసము మీరు మెచ్చుకున్నటువంటి పాపాన పోలేదే. అంటే ఎంత ఈర్ష్యాద్వేషంతో మీ మనసులో పెట్టుకున్నారు. అక్కడ మన్ను అనుకున్నారు, మేము ఇక్కడ మాణిక్యం చేసుకున్నాం, ఇక్కడ కలుపుడ పెట్టుకున్నాం, మేము కాపాడుకుంటున్నాం. ఇప్పుడే కాదు, ఇంకా 10 సంవత్సరాల పాటు కూడా కడుపులు పెట్టుకుంటాం, కాపాడుకుంటాం, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నం చేసుకుంటాం. ఇటువంటి మీ ప్రాంతాన్ని మేము తీసుకొచ్చుకున్నాం. ఇగో ఇక్కడ ఉన్నటువంటి ఒక జీవో ప్రకారం ఇక్కడ కలుపుడ పెట్టుకున్నాం, మేము కాపాడుకుంటున్నాం. ఇప్పుడే కాదు, ఇంకా 10 సంవత్సరాల పాటు కూడా కడుపులు పెట్టుకుంటాం, కాపాడుకుంటాం, మా ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నం చేసుకుంటాం. ఇటువంటి మీ ప్రాంతాన్ని మేము తీసుకొచ్చుకున్నాం. ఇగో ఇక్కడ ఉన్నటువంటి ఒక జీవో ప్రకారము అప్పుడున్నటువంటి యొక్క జీవో ప్రకారము కేవలం కరీంనగర్కు సంబంధించినటువంటి జేఎన్టీయూకి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కాలేజీ అని జీవో పాస్ చేసింది. ఇప్పుడు తీసుకొచ్చినటువంటి మా పొన్నం ప్రభాకర్ అన్న గారు పర్ఫెక్ట్గా హుస్నాబాద్ ప్రాంతానికి సంబంధించినటువంటి జీవో కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ అనేటువంటిది మెన్షన్ చేసి మరీ తీసుకొచ్చినటువంటి సందర్భం కరీంనగర్ లేదే. మరి 3 ఇంజనీరింగ్ కాలేజీలు కరీంనగరాన్ని తీసుకొచ్చినటువంటి ఇంజనీరింగ్ కాలేజీలు వారు వారు ప్రాంతాల్లో తీసుకుపోయినటువంటి సందర్భము, హుస్నాబాద్కు తీసుకొచ్చినటువంటి ఇంజనీరింగ్ కాలేజీని మీరు ఎట్లా వ్యతిరేకిస్తారు? మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు రాష్ట్ర ప్రభుత్వం నుండి కొట్లాడి తీసుకొచ్చుకోండి, మేము వద్దంటలేము కదా. కాబట్టి ఇటువంటి అవాకులు చవాకులు మంత్రి మీద మాట్లాడడం మాత్రం చాలా మేము ఏమైనా చర్యగా భావిస్తూ, ఇటువంటి సందర్భంలో కానీ ఒక వ్యక్తి మీద ఇంకొక విషయం మీకు చెప్తున్నాను. మీరు బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి ఏ విధంగా మాట్లాడినా కూడా చెల్లుతుంది అనుకుంటున్నారు. భవిష్యత్తులో ఆ మహానుభావుని గురించి కానీ ఒక విషయం 2013-12 సందర్భంలో పార్లమెంటులో తెలంగాణ కోసం కొట్లాడినటువంటి సందర్భంలో కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఆ యొక్క పార్లమెంట్లో లేకుంటే ఒక్కడై ముందటువంటి కొట్లాడి తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వ్యక్తి మరి మళ్ళీ నిలబడితే మీరు మూడో స్థానంలో నిలబెట్టిరు. అది మీ కుట్ర కుతంత్రం. కాబట్టి మేము ఒక్కటేసారి హుస్నాబాద్ ప్రాంతవాసులుగా మేము అందరం మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, మీరు అభివృద్ధి చెందండి, మా ప్రాంతాన్ని మేము అభివృద్ధి చెందించేటువంటి ఒక ప్రయత్నంలో మేము రాష్ట్ర రవాణా మరియు మంత్రి గారిని ఏ విధంగా మేము సేవ చేసుకుంటూ అభివృద్ధి పదంలో తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం. తప్పనిసరిగా ఆ మార్గంలోనే ఆ మంత్రి గారి యొక్క వెన్నంటి ఉండేటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి.